హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ సూజీ రవ్వతోని అప్పాలు చేస్తున్నాను. ఎలా చేయాలో తయారీ విధానం చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకున్నాను. అందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ కొంచెం మరగాలి. వాటరు బాయిల్ అయింది. ఇప్పుడు మనం ఈ నూక, నేను గ్లాస్ వాటర్ వేసాను కదండి, ఇదే గ్లాస్తోని నూక వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. షుగరు ఒక గ్లాస్ వేస్తున్నాను. గ్లాసు కొంచెం తక్కువ వేస్తున్నాను, మేము కొంచెం స్వీట్ తక్కువ తింటాము. ఇది దగ్గరుండి సిమ్లోనే కలుపుకోవాలి. ఇందులోని కొబ్బరికూరు ఒక 2 స్పూన్లు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలాచీ ఫ్లేవర్ కోసం వేసుకోండి. మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. దగ్గరుండి కలుపుకోవాలి, లేకపోతే అడుగు అంటుతుంది. నెయ్యి ఒక స్పూన్ వేసుకోండి. ఇది అప్పటికప్పుడు మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న ఐటమేనండి. మనం ఈ స్వీట్ రెడీ చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్. ఇది చల్లారాక గట్టి పడిపోతుంది. అయిపోయిందండి. ఇది చల్లారాక అప్పాలు చేసుకోవచ్చు. మనం స్టవ్ బంద్ చేసుకుంటున్నాను. ఇది చల్లారింది, ప్లేట్లు వేసుకుందాం. బాగా మొత్తం కలుపుకోవాలి. కొంచెం చేతికి నెయ్యి రాసుకొని మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం చేతికి కొంచెం నెయ్యి రాసుకొని, ఈ చేతి మీద కూడా కొంచెం నెయ్యి రాసుకొని, అప్పాలు ఏ సైజులో చేసుకుంటామో ఆ సైజులోని రౌండ్ బాల్స్లా చేసుకొని ఇలా చేయి మీద ఇలా ఒత్తుకోవాలి. రౌండ్గా షేప్ చేసుకోవాలి. ఈ మందంగా చేసుకోవాలి. ఈ మందంగా చేసుకోవాలి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఇంకోటి మళ్ళీ చేసి చూపిస్తున్నాను.
అన్నీ ఈ విధంగా చేసుకోవాలి. ఇవన్నీ చేసి చూపిస్తాను. అన్నీ ఈ విధంగా అప్పల్లాగా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఆ కడాయిలో ఎన్ని పడతాయో అన్నీ వేసుకోండి. అన్నీ ఈ విధంగా వేపుకోవాలి. అన్నీ ఈ విధంగా వేపుకోవాలి. తుంచి చూపిస్తున్నాను. లోన సాఫ్ట్గా బయట క్రిస్పీగా బాగా వచ్చేయండి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. ఈ రెసిపీ కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.